Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
ఆ మనిషేనా డ్రైవర్?
ప్రభుత్వము జనసేన, tdp, bsp పార్టీలు కనీసము రోడ్లు సరిగా వేయండి. గూగుల్ తీసుకురావడం కాదు రాష్ట్రానికి, సక్రమంగా గ్రామాలకి రోడ్లు వేయండి. రోడ్లు వేస్తే వాళ్ళకి ఇబ్బందులు లేకుండా తిరగడానికి ఉంటుంది. కాబట్టి దీనిపైన వెంటనే స్పందించాలి. ఎమ్మెల్యే గారు వెంటనే చర్యలు తీసుకొని ఈ రోడ్డును వేయడానికి మార్గం చూడాలనేసి బహుజన్ సమాజ్ పార్టీగా మేము తెలియజేస్తున్నాము. నా పేరు రామలింగయ్య, బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి. జై భీమ్, జై భారత్.
ఫోన్ పోదాం పాడు సార్, మరి సార్ ఎమ్మెల్యే దగ్గర పోదాం పాడు మరి.